Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి kajjikayalu. సమ్మర్ కదా, సమ్మర్ స్పెషల్ kajjikayalu. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈజీగా ట్రై చేయొచ్చు. మస్ట్ ట్రై చేయాల్సిన రెసిపీ. ముందుగా ఒక కప్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని పొడిలాగా చేసుకొని ఒక బేషన్లోకి వేసుకుందాం. తర్వాత ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే మూడు ఇలాచీలు వేసుకొని మిక్సీ పట్టుకొని పుట్నాల పిండిలో వేసుకుందాం. అలాగే ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ పుట్నాల పిండిలో వేసుకొని ఒక హాఫ్ కప్ షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మీరు కావాలంటే ఒకటిన్నర కప్పుల బెల్లాన్ని వేసుకోండి. ఇక్కడ అన్నీ ఒక కప్ మెజరింగ్ చెప్పాను నేను. వీటిని బాగా కలిసేలాగా పిండినంతా కూడా కలిపి పక్కన పెట్టుకోవాలి. బాగా పిండిలోకి బెల్లం, కొబ్బరి అన్నీ కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. చాలామంది మైదాతో చేస్తారు, హెల్తీగా గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను నేను. గోధుమ పిండి ఒక కప్పు వేసుకొని కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి పిండికి బాగా పట్టేలాగా రబ్ చేసుకుంటూ కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకొని ఒక పది నిమిషాలు నాననిద్దాము. పది నిమిషాలు నానిన తర్వాత పిండిలో నుంచి చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చపాతీ వట్టే పీట తీసుకొని చిన్న పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా చేసుకుందాము. నేను వాటిలో చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా చపాతీ చేసుకున్నాం కదా, ఈ చపాతీని చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు kajjikayalu చేసే పీట ఉంటుంది కదా, దీనిపైన చపాతీ అతుక్కోకుండా ఇది కజ్జికాయల పీటని చెక్క అనుకోవచ్చు. దీని మీద పొడిపిండి డస్టింగ్ వేసి పైన చపాతీ పెట్టేసుకొని లోపల రెండు టేబుల్ స్పూన్లు మనం ముందుగా పెట్టుకున్న స్టఫింగ్ని వేసుకోవాలి. ఇలా స్టఫింగ్ అండ్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకొని చుట్టూ కూడా వాటర్ తోటి ఇట్లా చేయాలి చూడండి. ఇలా వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్తో ఇలా తడుపుకుంటూ ఉండాలి. ఇలా తడుపుకోవడం వల్ల ఇదంతా క్లోజ్ అవుతుంది. లేదు అంటే మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపడిపోయి నూనె పాడైపోతుంది అనమాట. చుట్టూ ఇలా తడుపుకున్నాక ఇలా హోల్డ్ చేసుకోవాలి దీన్ని. చూడండి, ఇలా గట్టిగా హోల్డ్ చేసేసి చుట్టూ ఉన్న ఎడ్జెస్ని తీసేసుకోవాలి. ఇలా గట్టిగా హోల్డ్ చేసుకుంటే ఇట్లా చుట్టుపక్కల ఉన్న ఎడ్జెస్ని తీసేసుకొని ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తే చక్క కజ్జికాయ వస్తుంది చూడండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వీడియో చూసి రెసిపీ ట్రై చేయండి. మరలా ఇంకో చపాతీ పెట్టేసుకొని లోపల ఇలా పిండి పెట్టేసుకొని మరలా ఇప్పుడు వాటర్తో ఇలా అంతా తడిపేసుకోవాలి. ప్రతిసారి ఇలా తడుపుకుంటే మంచిగా కజ్జికాయ అనేది మనకి కోట్ అవుతూ కోటింగ్ లాగా బైండింగ్ లాగా ఈ వాటర్తో ఇట్లా అనేసుకొని హోల్ చేసేసుకొని మంచిగా kajjikayalu చేసుకోవాలి. ఇలా ఒక ఐదారు ప్రిపేర్ చేసుకున్న చేసుకున్నాక నేను మీకు చూపిస్తున్నాను చూడండి. సో సింపుల్ అండి, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. ఎప్పుడో అమ్మ అమ్మమ్మ వాళ్ళే చేస్తారు, నేను నా పిల్లలకి నేను ఫస్ట్ టైం చేశాను. సో చూడండి, ఇట్లా తీయంగానే ఈజీగా కజ్జికాయ అనేది ఊరు చేస్తుంది మనకి. చూడండి చక్కగా ఉంది కదా. సో ఇప్పుడు వీటిని ఇలా వచ్చిన వీటిని పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ పెట్టుకొని ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత రెండు లేదా మూడు kajjikayalu వేసేసుకొని ముందు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పెట్టుకొని ఇవి కొంచెం ఒక పక్క బాగా వేగి రెండో పక్కకి తిప్పుకున్న తర్వాత టర్న్ చేసుకున్నాక ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో వీటిని వేయించుకుంటే మంచి గోల్డెన్ కలర్ వస్తాయి అన్నమాట. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని రుచిని చూస్తే ఒక్కసారి కూడా వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. మస్ట్ ట్రై రెసిపీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బుజ్జి బుజ్జి kajjikayalu బాగున్నాయి కదా. ఒక కప్పు పిండికి పాతిక kajjikayalu వచ్చినాయండి నాకు. సో చూడండి, ఇలా బాగా వేగిపోయాక వీటిని తీసుకొని ఒక బేషన్లో పెట్టుకొని మరలా మిగతా పిండితో మొత్తం మనం ఇలా కజ్జికాయలను ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆయిల్ బాగా హీట్గా ఉంటే మనకి బాగా పొంగుతూ బౌలుగా వస్తాయి అన్నమాట. ఇలా వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటే మనకి టేస్టీ అండ్ క్రిస్పీ kajjikayalu రెడీ అయిపోయినట్లే. ఇంకెందుకు వీడియో చూసి మీరు కూడా వీడియోని ట్రై చేయండి. అన్నట్లు వీడియో చూస్తున్నారే కానీ ఎవరు లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సో ఇలా వచ్చిన వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు చల్లారిపోయాక ఒక కజ్జికాయ దుబ్బు చూపిస్తున్నా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.